రత్నాలు ధరించడం వల్ల ఆటోమేటిక్గా మీ బాడీ లోపల ఆ క్యాపబిలిటీస్ అనేది వచ్చేస్తుంది, ఆ పాజిటివ్నెస్ వస్తుంది, ఆ కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. నిజంగా రత్నాల వల్ల జరిగే ప్రక్రియనే ఇది. ఇది సైంటిఫిక్గా నిరూపితమైన విషయం. ఎలాగంటే ఒక డేటాబేస్ ఆధారంగా నమ్ముదాం. ఇంకా సైంటిఫిక్గా ఏంటంటే ఇంకా డిజిటల్ మీటర్స్ రావాలి. రత్నం పెట్టుకున్నప్పుడు ఎలా ఉంది, పెట్టుకోకముందు ఎలా ఉంది అన్న అంశాలు ఇంకా డిజిటల్ మీటర్స్ త్వరలో రాబోతున్నాయి. ఇప్పటివరకు ఎలా అర్థం చేసుకోవచ్చు? Colour of cosmic rays theory వల్లనే మనము రత్నాలు మనిషి బాడీపై ప్రభావం చూపిస్తుందని అర్థం చేసుకోవచ్చు. వెరీ వెరీ క్లియర్ కట్ కాబట్టి irrespective of religion, irrespective of nationality ప్రపంచవ్యాప్తంగా రత్నాలకు డిమాండ్ ఉంది. బట్ అన్ఫార్చునేట్ థింగ్ అనండి, ఫార్చునేట్ అనండి, మన ఇండియాలో చాలా వరకు డూప్లికేట్స్ ఎక్కువ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే మంది ఎక్కువైతే మజ్జిగ పల్చన అవుతుంది అన్నట్టు మన ఇండియాలోనే జనాభా ఎక్కువ ఉన్నందువల్ల డూప్లికేట్స్, ఉపజాతి రాళ్ళు, మ్యాన్ మేడ్ స్టోన్స్. ఈ మధ్య చైనా కూడా టార్గెట్ అంతా ఇండియానే, ఎందుకంటే హైయెస్ట్ పాపులేషన్, మ్యాక్సిమం పాపులేషన్ ఉన్న వాళ్ళు. మరి ఇప్పుడు వ్యాపారస్తులకు ఏం కావాలి? పాపులేషనే కావాలి. వ్యాపారం చేసుకోవాలంటే పబ్లిక్ కావాలి, పాపులేషన్ కావాలి. సో ఆ విధంగా వాళ్ళు డూప్లికేట్ రాళ్ళను తయారు చేసి ఇండియానే టార్గెట్గా ముఖ్యంగా పంపిస్తున్నారు. అదే మిడిల్ ఈస్ట్లో పోదు, ఎందుకంటే లా చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది మిడిల్ ఈస్ట్లో. ఎందుకంటే Divya Diamonds, ఇప్పుడు Divya Diamonds మిడిల్ ఈస్ట్లో కూడా ఉంది కాబట్టి చెప్తున్నాను. మెజారిటీగా ఇండియాలోనే డూప్లికేట్స్ రావడానికి ఇది ముఖ్య కారణం అండి. ఇది ఎందుకు ముఖ్య కారణం ఏంటంటే జనాల్లో కూడా ఈ చైతన్యం లేకపోవడం. ఆయన ఎందుకు ఇస్తాడండి పెద్ద షాపు, రెప్యూటెడ్ షాపు, 100 సంవత్సరాల షాపు, నమ్మకం, ఇవన్నీ పనికిరావు. కమిట్మెంట్స్ ఉన్న చోట కమిట్మెంట్ తీసుకోవాలి. నమ్మండి, నమ్మొద్దు అంటలేను నేను. అర్హతాపూర్వకంగా కమిట్మెంట్స్ ఉన్నప్పుడు బ్లైండ్గా నమ్మాల్సిన అవసరం లేదు. సో ఏం జరుగుతుంది, ఇప్పుడు మనం ఒక ప్రాపర్టీ కొంటాం, నమ్మకంగానే కొంటామా? దానికి రిజిస్ట్రేషన్ ఉంటే రిజిస్ట్రేషన్ చేయించుకుంటాం కదా. నమ్మకమైన వ్యక్తి అంటే రిజిస్ట్రేషన్ అవసరం లేదని ఎవరైనా అంటారా? అలా ఎలా అన్నారో రత్నాల షాప్లో రత్నాలు కొనేటప్పుడు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోవాలి. ఇప్పుడు ఎవరి ప్రాపర్టీ వాళ్ళు అమ్మితేనే కదా ఎలిజిబిలిటీ. అలాగే రత్నాలు ఒక సర్టిఫై చేయాలంటే జమాలజిస్ట్ అయ్యి ఉండాలి, ల్యాబ్ ఉండాలి. సో ఇలాగ ఎన్నో పారామీటర్స్ చూసుకుంటే మీకు రత్నం అందుతుంది. రత్నాల గురించే కాకుండా ఏ వివరాలు కావాలన్నా Divya Diamonds గత 30 సంవత్సరాలుగా 3 డెకేడ్స్గా we are giving services to the world wide public అండి. హైదరాబాద్లోనే 3 బ్రాంచ్లు ఉన్నాయి. Feel free to contact Divya Diamonds. We are really open to the public. We are giving maximum awareness, knowledge అనేది ఇస్తున్నాం. మా దగ్గర కొనాలనేది ఎలాంటిది ఉండదు. ఇది మీరు గమనించాలి. ఎవరు చూడండి నా దగ్గర రండి. ఇప్పుడు ఎన్ని ప్రకటనలు, దారుణమైన ప్రకటనలు వస్తున్నాయంటే 100% అనే మాట పాడుతున్నారు. 100% అనేది ఈ ప్రపంచంలో ఏ సబ్జెక్ట్లో ఏ ప్రొఫెషనల్ 100% గ్యారంటీ ఇవ్వడానికి లేదు.
సో అలాంటిది 100% చెప్తున్నారంటే మోసం చేస్తున్నట్టే. మరి అలా అంటే మరి దీనివల్ల ప్రయోజనం ఉండదా అంటే 90% వైడ్గా పాజిటివ్ రిజల్ట్స్ ఉన్నప్పుడు we are forced to believe this system. So ఇంత రేషనల్గా మీరు అర్థం చేసుకుంటే నిజంగా ప్రతి సబ్జెక్ట్లో ఉన్న మనకు గొప్పతనాన్ని మనం చవి చూసే అవకాశం ఉంటుందండి. సో ఇంకా ఏ వివరాలు కావాలన్నా మాదాపూర్ హెడ్ ఆఫీస్ అండ్ హైదరాబాద్లోని 3 బ్రాంచ్లు, Madhapur head office and more number of working hours కాబట్టి feel free to contact Divya Diamonds.